యానాం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళన చేస్తున్న ఔట్సోర్సింగ్ సిబ్బందికి పలువురు మద్దతు పలికారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆసుపత్రిలో పనిచేస్తున్న తమకు 42 నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని ఆందోళన చేస్తున్న విషయం తెలిసింది. ఈ సందర్భంగా యానాంకు చెందిన కొండమూరు శ్రీహరి కుసుమకుమార్ తన మద్దతు తెలిపి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు.
ఓపెన్గా చెప్తున్నాను. అలాగే ఇక్కడ పరిస్థితి ఏంటంటే, ఆయన కూడా వీడియో తీస్తున్నారు కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు యానంలో రాజకీయ పార్టీలు, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి అపోజిషన్ లీడర్, ఆయన నమ్మి ఇక్కడ ఓట్లు వేసిన దానికి ఆయన తరపున కానీ ఆయన పార్టీ తరపున కానీ ఏ విధమైన వ్యవహారం జరగలేదు. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడం జరిగింది. ఎవరైతే విన్ అయ్యారో ఆయన ఇక్కడ రావడం జరిగింది. ఆయన కూడా హామీ ఇచ్చారు. హామీని ఇమీడియట్గా చాలా ఇబ్బందిగా ఉంది, అది హామీ అమలు చేయాలి. అలాగే ఎవరైతే ఇక్కడ ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి వైద్యలింగం గారు ఉన్నారు, ఆయన రాష్ట్ర ప్రభుత్వానితో మాట్లాడి ఇమీడియట్గా ఆయన ఎంపీ నిధుల నుంచి ఈ అమౌంట్ ఎంపీ నిధుల నుంచి ఇవ్వాలని ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆయన ఎంపీ గారు ఇచ్చిన లెటర్ను బేస్ చేసుకునే ఎంపీ ల్యాండ్ నుంచి ఇస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే యానం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి గారు కూడా వీళ్ళ బాధనే, ఎంతోమంది బాధను అర్థం చేసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, ఎక్స్ఎమ్మెల్యే, అలాగే మన ఢిల్లీ అధికార ప్రతినిధి కానీ, అలాగే యానం శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస గారు ఎంతోమందికి చేశారు. కానీ ఇక్కడ ప్రజాసేవ, ఆరోగ్యాలు, ప్రాణాలతో ఉన్న కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఏ కారణం చేత చేయలేదు. దయించి ఎక్కడి నుంచైనా మేమందరం వాళ్ళతో పాటు నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుగుతున్నాను. వీళ్ళ సమస్యకి ఇమీడియట్గా పరిష్కారం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఎలాగో వర్కింగ్ డే, ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు రేపు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ సమస్యకి నేను పరిష్కారం చూపిస్తానని పాండిచేరి హెల్త్ డైరెక్టర్ గారికి అలాగే హెల్త్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. అదే విషయాన్ని యానంలో ఉన్న డిప్యూటీ డైరెక్టర్ రవిశంకర్ గారు చేశారు. అలాగే యానంలో ఉన్న పుర ప్రముఖులు, అలాగే యానంలో ఉన్న మేధావులు, అలాగే యానం ప్రజలు కూడా వీళ్ళకి ఆర్థికంగా మద్దతు తెలియజేయాలని, ఆ మద్దతులో నేను కూడా సహకరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నాకు ధన్యవాదాలండి. మీకు డెఫినెట్గా నేను.